HBN టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పెనుబాక మండలం ఉప్పాక గ్రామ పరిధిలో ప్రభుత్వ పాఠశాలను ఆనుకొని ఉన్నటువంటి బావిలో దాదాపు ఏడు అడుగుల త్రాచుపాము బావిలో ఉండడంతో స్కూల్ పిల్లలతో పాటు గ్రామస్తులంతా కూడా హడలెత్తిపోయారు. స్థానికుల సమాచారం మేరకు పెనుపాక రేంజర్ తేజస్విని ఆదేశాల మేరకు ములుగు జిల్లా వెంకటాపురం మండల గ్రామానికి సంబంధించిన social service snake catcher Bhargav చౌదరిని అక్కడి రేంజర్ చంద్రమౌళి సహాయంతో పిలిపించారు. సంఘటన స్థలానికి చేరుకున్న స్నేక్ క్యాచర్ భార్గవ్ చౌదరి దాదాపు ముప్పై అడుగుల లోతుగల బావిలో ప్రాణాలకు తెగించి చాలా చాకచక్యంగా ఆ విషపూరితమైన పాముని బంధించారు. స్నేక్ క్యాచర్ వచ్చి పాముని బంధించడంతో స్కూల్ పిల్లలతో పాటు స్థానికులంతా ఊపిరి పీల్చుకున్నారు. వంద మైళ్ళ దూరం నుంచి ప్రాణాలకు తెగించి పాముని రిస్క్ చేసిన స్నేక్ క్యాచర్ భార్గవ్ చౌదరిని గ్రామస్తులు అంతా కలిసి సన్మానం చేశారు. ఎన్నో ఏళ్లుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఉచిత సేవలు అందిస్తున్న ఇలాంటి సాహసవంతుల సేవ అటవీ శాఖకు అవసరమని స్థానిక ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పెనుబాక మండల రేంజర్ తేజస్విని, ఫారెస్ట్ యూనియన్ సభ్యులు, ఫారెస్ట్ మహిళా ఎస్బీఓతో పాటు ఎఫ్బీఓ ఆదిత్య, ఫారెస్ట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకేనా? నీకు ఓకేనా? స్టిక్ పట్టుకో, మీరు పట్టుకోండి, ఇద్దరు ముగ్గురు పట్టుకోండి.
తాడు గట్టిగా పట్టుకోండి.
కొంచెం వెనకకు రా.
వెనక వెనక ఉన్నాను, వెనక ఉన్నాను.
నువ్వు వీడియో తీపు, నువ్వు
నేను వీడియో అవసరం లేదు.
అరే ఇక తీరా, పడిగా తీరా. నా తల్లి పట్టినా
మెల్లె మెల్లగా.
మంటకేసుకో, వేసుకుంటాగు, వేసుకో. బస్ అంటాదిరా. పడిగి పడితేనే మంజారు బై తీరా రే శశికాంత్గా.
జరగండి, అవతలేండి.
ఇక తీరా పావును.
Hi friends, everyone good evening. Mulugu జిల్లా సోషల్ సర్వీస్, నేను మీ స్నేక్ క్యాచర్ భార్గవ్ మాట్లాడుతున్నా. ప్రధానంగా ఈరోజు ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం సరిహద్దుల్లో గల ఏడుల బయ్యారానికి సంబంధించి ఒక చిన్న విలేజ్ టౌన్లో అయితే ఉప్పాక విలేజ్లో పాఠశాల పక్కన ఉన్నటువంటి ఒక బావిలో ఈ యొక్క తాసుపాము, కొన్ని ప్లేసుల్లో దీన్ని నాగపాము అంటారు, తర్వాత గోధుమ తాసు, ఇలాగ తాసుపాములో చాలా రకాలు ఉంటాయి. ఇది శ్వేతనాగ అని చెప్పి భ్రమపడతారు కానీ శ్వేతనాగ కాదు. దీన్ని పూర్తిగా వచ్చేసి గోధుమ తాసు అనే పిలుస్తారు. ఇది పూర్తిగా వెనమస్.
ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో అడవులు అంతరించిపోవడం వల్ల వీటి మనుగడ ఎక్కడ కూడా కొనసాగకపోవడంతో ఇలా జనజీవన స్రవంతిలో రావడం జరుగుతుంది. దయచేసి వీటి ప్లేసులలో ఇవి ఉండగలిగితే మన ప్లేసులలో మనం ధైర్యంగా ఉండగలుగుతాం. దయచేసి అటవీ శాఖ విషయంలో మీరంతా కూడా అధికారులకు సహకరించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా వెంకటాపురం మండలం ఫారెస్ట్ రేంజ్ చంద్రమౌళి సార్, ఇక్కడ రేంజర్ మేడం గారికి వాళ్ళు ఒకటే బ్యాచ్ అయినందున ఫోన్ చేసి, తర్వాత మా మిత్రుడు Bayyaram forest F B O Aditya sir కూడా మనకి కాల్ చేసి ఇలాగా ఒక వన్ వీక్ నుంచి ఇలా ప్రాబ్లం అవుతుంది, స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారు, చుట్టుపక్కల రైతులంతా కూడా దీన్ని కొడదాము, బయట తీసి కొడదాము, లేదంటే పిరోష్ పెట్రోల్ పోసి తగలబెడదామని చెప్పి వాడని బాయే కదా అని చెప్పేసి అన్నారు. అయినప్పటికీ ఎవరైతే ఇక్కడ ఫారెస్ట్ సంబంధించి యూనియన్ కావచ్చు, ఇటు సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా అటవీ సంరక్షణతో పాటు వన్యప్రాణుల సంరక్షణ కూడా వీళ్ళ బాధ్యతగా భావించి వంద కిలోమీటర్లో ఉన్నటువంటి సోషల్ స్నేక్ క్యాచ్ సర్వీస్ నన్ను పిలవడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం దీన్ని మనం రిస్క్ చేసాం. దీన్ని సురక్షితంగా ఎవరైతే జనజీవన స్రవంతికి దూరంగా దీన్ని మళ్ళీ రిలీజ్ చేయడం జరుగుతుంది. Thank you. Penupaka మండలం గో ఏంటది గోపాలరావుపేట పెనుపాక మండలం గోపాలరావుపేట గ్రామంలో ఈరోజు స్కూల్ దగ్గర బావిలో పట్టినటువంటి యొక్క త్రాసుపాము దాదాపు ఏడు అడుగుల దాకా ఉంటుంది.
గోపాలరావుపేట గ్రామం.
దీన్ని గోధుమ త్రాసు అని పిలుస్తూ ఉంటారు. ఇది పూర్తిగా వెనమాస్. అయితే మనం పక్కన చూసినట్లయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈరోజు దీన్ని ఇక్కడే రిలీజ్ చేయడం జరుగుతుంది. పూర్తిగా ఫారెస్ట్ శాఖ అధికారులు వన్యప్రాణుల పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తారు, లేకపోతే వాటి సంరక్షణ ఏ విధంగా చూసుకుంటారనే ఉద్దేశంతో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఈ యొక్క పాముకు సంబంధించి ఆహారానికి కావచ్చు, నివాసానికి కావచ్చు, పూర్తిగా కన్వీనియంట్ ఉన్నటువంటి చల్లటి వాతావరణంలో దీన్ని ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో దీన్ని మనం రిలీజ్ చేస్తున్నాం. Okay, thank you. వెళ్ళిపోదు, వెనక్కి వస్తుంది.
బాగా పట్టుకున్నావు కానా.
రైట్,
ఓకే విజయ్.
ఓకేనా, గెలిపో.
ప్రశాంతంగా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది అది.
విజయ్ బస్.